Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ వీడియోలో సాంఖ్యక శాస్త్రం అంటే స్టాటిస్టిక్స్లో భాగంగా గతంలో అడిగినటువంటి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో అందులో భాగంగా మనం గమనించినట్లయితే, సో క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో ఇక్కడ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే 7, 7, 7, 7 7, 7, 7 యొక్క క్రమ విచలనమును కనుగొనండి. సో మన క్రమ విచలనం మనం ఏమంటాము? స్టాండర్డ్ డీవియేషన్ అంటాం. సో దీన్ని దేంతో ఇండికేట్ చేస్తామంటే సిగ్మాతో ఇండికేట్ చేస్తామని చదువుకున్నాం. ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇందులో ఉన్నటువంటి రాసులు ఎలా ఉన్నాయి? సమానంగా ఉన్నాయి. సమానం అని గుర్తుపెట్టుకోవాలి. సమానంగా ఉన్నాయి అంటే ఇప్పుడు మనకు జనరల్గా మనకు స్టాండర్డ్ డీవియేషన్ ఫార్ములా ఏంటి? సో మనకి ఇక్కడ square root of summation so X I minus X bar, X bar అంటే మనకు మీన్ అండి, బై ఎన్ అని మనం చదువుకున్నాం. ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు సో ఇక్కడ అంకమధ్యం ఏమవుతుంది చెప్పండి? సో అన్నీ మనకు సమానంగా ఉన్నాయి కాబట్టి అంకమధ్యమం, సో అంకమధ్యమం సరికి మనకు ఏమవుతుంది? మనకు సేమ్ అవుతుంది. ఇక్కడ మనకు బాగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే అంకమధ్యం ఏమవుతుంది? 7 అవుతుంది. సో 7 అవుతుంది కాబట్టి సో మనకు 7 - 7, 7 - 7 కాబట్టి మనకి ఇది ఏమవుతుంది? టోటల్గా స్టాండర్డ్ డీవియేషన్ ఏమవుతుంది? 0 అవుతుంది గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సేమ్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా క్రమ విచలనం ఏమవుతుంది? 0. ఎందుకు మనకు సో మనకు 7 minus mean, 7 minus mean, so మనం వేస్తే 0 అవుతుందని ఈ మోడల్ మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ ఒక చిన్న కాన్సెప్ట్ చెప్పుకుందాం. మనకి ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే విస్తృతి గుణకం గురించి మనం గతంలో చెప్పుకున్నాం. విస్తృతి గుణకము, సో దీన్ని మనం ఏమంటామంటే మనము కోఎఫిషియంట్ ఆఫ్ ఏంటిది మనకు వేరియన్స్. సో మన ఫార్ములా ఏంటి చెప్పుకున్నాం మనం ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంటంటే sigma by X bar into 100. చాలా చాలా ఇంపార్టెంట్, బాగా బిట్టుపడుతున్నటువంటి ఏరియా అనమాట. సో మనకేమంటాడు? కోఎఫిషియంట్ ఆఫ్ వేరియన్స్ ఈక్వల్స్ మనకేంటి? Sigma by X bar into 100. ఇది ఒకటి ఇంపార్టెంట్ మనకు. సో దీని మీద రిలేషన్షిప్ మీద పడడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కోఎఫిషియంట్ ఆఫ్ స్టాండర్డ్ డీవియేషన్ అని ఉంది. Coefficient of Standard deviation. So మనకు ఫార్ములా ఏంటంటే సిగ్మా బై ఎక్స్ బార్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటి మీద మనకు బిట్టుపడడానికి అవకాశం ఉంటుంది. ఒకటేంటంటే coefficient of variance, next coefficient of standard deviation. ఈ రెండు ఒకటి కోఎఫిషియంట్ ఆఫ్ వేరియేషన్ అంటే మనకు sigma by X bar into 100. So next వచ్చేసరికి coefficient of standard deviation equals to sigma by X bar. ఇక్కడ ఎక్స్ బార్ అంటే మనకేంటిది, రెండు సందర్భాలు ఎక్స్ బార్ అంటే మనకేంటంటే మీన్, మనకేంది అంక మధ్యమం లేదా సగటు లేదా సరాసరి మధ్యమం. ఓకేనా? ఇది సో దీని మీద మనకు బిట్లు పడడానికి ఎక్కువ స్కోప్ ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే సో క్వశ్చన్ చూద్దాం, చూడండి క్వశ్చన్ చూద్దాం. అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో నీకు క్రమ విచలనం. సో క్రమ విచలనం అంటే మనకు ఏంటిదంటే మనకి ఇక్కడ ఏంటిది, ఇక్కడ మనకు సిగ్మాని క్రమ విచలనం అంటాము. సో దీన్ని స్క్వేర్ చేస్తే మనకేమొస్తుంది, సో ఏం చెప్తుందంటే ఏమొస్తుంది మనకు వేరియన్స్ వస్తుందని చెప్పుకున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ సో వేరియన్స్కి స్టాండర్డ్ డీవియేషన్కి రిలేషన్ ఏంటంటే సో వేరియన్స్ రావాలి అంటే వేరియన్స్, సో విస్తృతి రావాలంటే స్టాండర్డ్ డీవియేషన్ ఏం చేయాలి, స్క్వేర్ చేయాలని మనం గతంలో చెప్పుకున్నాము, అంతే సేమ్. ఓకే, ఇది మనకు తెలుసు, దీని మీద కాదు. ఇప్పుడు దీని మీద మనకు ప్రీవియస్లో అడిగినటువంటి క్వశ్చన్ మోడల్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పౌనపుణ్య విభాజనం, ఒక పౌనపుణ్య విభాజనము యొక్క కోవేరియేషన్ గుణకం, కోవేరియేషన్ గుణకం 60, దాని స్టాండర్డ్ డీవియేషన్ 21 అయినా దాని అంక మధ్యమం ఎంత? ఇక్కడ మనం బాగా గమనించుకున్నట్లయితే సో మనకేమి ఇచ్చాడు, సో మనకు సివి ఇచ్చాడు. సివి ఎంత మనకు 60. నెక్స్ట్ వచ్చేసరికి స్టాండర్డ్ డీవియేషన్ ఇచ్చాడు 21 ఇస్తే వాడు ఏమంటున్నాడంటే ఎక్స్ బార్ అంటే అంక మధ్యమం ఎంత అండి. సో మనకి ఇక్కడ సివి ఈక్వల్స్ టు ఫార్ములా ఏంది, sigma by X bar into 100. So మనకు సివి ఇచ్చాడు 60, సిగ్మా స్టాండర్డ్ డీవియేషన్ ఎంత ఇచ్చాడు 21 బై X bar into 100. So మనకి ఇక్కడ ఎక్స్ బార్ రావాలంటే మనకి ఏం చేయాలి? 21/60 ఇంటూ 100, 21/60 ఇంటూ 100గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఏమవుతుంది? 6, నెక్స్ట్ వచ్చేసరికి 2 3 2 5, సో 3 ఏళ్ళు 21, అంటే మనకి ఎక్స్ బార్ ఎంత అండి? సో 7 5 35. ఇది లైక్ this. ఇది అంటే మనకి ఇక్కడ సో ఇలా ఆడడానికి అవకాశం ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ మనకు సివి ఇచ్చాడు, అదేవిధంగా ఎస్డి ఇచ్చాడు, అదేవిధంగా మనకు ఎక్స్ బార్ కనుక్కోమండి. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి వేరియంట్స్ ఏంటి? మనకి ఇక్కడ ఇదొక వేరియబుల్, ఇదొక వేరియబుల్, ఇదొక వేరియబుల్, ఈ మూడిట్లలో రెండు ఇచ్చి ఒకటి అడుగుతాడండి. సో రెండు ఇచ్చి ఒకటి అడుగుతాడు కాబట్టి సో మనం ఎలా ఇచ్చినా కూడా దీన్ని చేసుకోవాలి. ఇదొక మోడల్ మనం బాగా రిపీట్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఒక నోటు గుర్తుపెట్టుకోవాలండి. నోటు దేనికంటే మన క్రమ విచలనం గురించి, స్టాండర్డ్ డీవియేషన్ గురించి ఒక నోటు. ఇక్కడ విషయం ఏంటంటే x1 comma x2 comma so on xnకు సంబంధించి సో మనకు క్రమ విచలనము సో క్రమ విచలనము సిగ్మా అనుకుంటే, స్టాండర్డ్ డీవియేషన్ సిగ్మా అనుకుంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ మనకు 4 పాయింట్లు. ఒకటి ఏంటంటే x1 plus d, x2 plus d and so on xn plus d. అంటే ఏంది, ప్రతి అంశానికి ఏం చేశాను, ఎంత ఒక స్థిర సంఖ్య యాడ్ చేశా. అప్పుడు మనకు క్రమ విచలనం ఏమవుతుందంటే క్రమ విచలనం ఏమవుతుంది? సిగ్మా. సో నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే so x minus d, x1 comma minus x1 minus d, x2 minus d and so on xn minus d. So క్రమ విచలనం వచ్చేసరికి ఏమవుతుంది? సిగ్మా. చూడండి ఇక్కడ so x1 x2 so on అనేవి అంశముల యొక్క సో క్రమ విచలనం స్టాండర్డ్ డీవియేషన్ అంతా సిగ్మా అనుకుంటే, సో ప్రతి అంశానికి నేను ఏం చేశాను, ఒక స్థిర సంఖ్యను యాడ్ చేసుకుంటూ వెళ్ళా, అప్పుడు మనకు క్రమ విచలనం కూడా సిగ్మేనే. సో నెక్స్ట్ ఒకసారి ప్రతి సంఖ్య నుంచి, ప్రతి అంశం నుంచి నేను ఒక స్థిర సంఖ్య డి అనే దాన్ని తీసివేసిన, అయినా దాని క్రమ విచలనం ఎంత? సిగ్మే. సో నెక్స్ట్ చూద్దాం మూడో అంశం. సో నెక్స్ట్ ఇప్పుడు నేను ఏం చేశానంటే CX1 CX2 and so on CXN. So దీని యొక్క క్రమ విచలనం ఎంత? సో క్రమ విచలనం వచ్చేసరికి ఏమవుతుందంటే ఏమవుతుంది మనకు? C into sigma. చూడండి ఇక్కడ వేరియేషన్ చూడండి. సో నెక్స్ట్ ఫోర్త్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు so x1 by d, x2 by d and so on xn by d. So క్రమ విచలనం స్టాండర్డ్ డీవియేషన్ క్రమ విచలనం వచ్చేసరికి మనకి ఏమవుతుందండి, ఏమవుతుంది మనకి ఇక్కడ సిగ్మా బై డి.
Sigma by D. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. సో గతంలో ఇందాక మనం చూసింది ఏంటంటే ప్రతి అంశానికి సో ఒక స్థిర సంఖ్య కలిపినా తీసివేసినా గుణించినా భాగించినా అదేవిధంగా మనకు ఒక కేంద్రీయ స్థానపు కొలతలైనటువంటి మీను, మోడు, మీడియన్ కూడా మారుతాయని గతంలో చెప్పుకున్నాం. ఈ రెండు కొంచెం బాగా గుర్తుపెట్టుకోవాలండి. కానీ ఇక్కడ క్రమ విచలనానికి వస్తే సో మనకు ఏదైనా సో ప్రతి అంశానికి అంటే ప్రతి అంశానికి కలిపినా తీసివేసినా సో మనకు క్రమ విచలనం ఏమవుతుంది? నో చేంజ్ అని గుర్తుపెట్టుకోవాలి. నో చేంజ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకు గుణించినప్పుడు సో క్రమ విచలనము అంతే ఫ్యాక్టర్తో గుణించబడుతుంది. అదేవిధంగా మనకు సో ఏదైనటువంటి భాగించినప్పుడు అంతే విలువతో మనకేమవుతుంది? సో రిజల్టెంట్ క్రమ విచలనం ఏమవుతుంది? సో భాగించబడుతుంది గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు రెండు ఇంపార్టెంట్. సో దీని మీద మనకు బిట్లు పడడానికి అవకాశం ఉంది. సో ఈ కాన్సెప్ట్ మీద మనకు బిట్లు పడడానికి అవకాశం కాబట్టి సో వీటి గురించి మనం ఒకసారి చర్చిద్దాం. సో అందులో భాగంగా ఇక్కడ గమనించినట్లయితే క్వశ్చన్ చూడండి ఇక్కడ. సో క్వశ్చన్ చూద్దాం. ఇప్పుడు మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే స్టాండర్డ్ డీవియేషన్కి so standard deviation find out చేసేటప్పుడు సో కలిపి ఏదైనా ఒక స్థిర సంఖ్యను కలిపినా తీసివేసినా so there is no change in standard deviation. అదేవిధంగా సో ప్రతి అంశానికి సో ఏదైనా స్థిర సంఖ్యను గుణిస్తే సో రిజల్టెంట్ ఏమవుతుంది? అదే స్థిర సంఖ్యతో గుణించబడుతుంది క్రమ విచలనానికి. అదేవిధంగా ఏదైనటువంటి సంఖ్య చేత అంటే సంఖ్య చేత భాగిస్తే ప్రతి అంశాన్ని అప్పుడు ఆటోమేటిక్గా మన క్రమ విచలనం ఏమవుతుంది? ఎంతైతే భాగించబడుతుందో ఆ క్రమ విచలనం కూడా అంతే విధంగా మారుతుంది గుర్తుపెట్టు. అంటే ఈ రెండు సందర్భాలు అంతే విధంగా మారుతుంది. ఈ రెండు సందర్భాలు ఏమవుతుంది? నో చేంజ్ అని గుర్తుపెట్టుకోవాలి. రెండు పాయింట్లు ఇంపార్టెంట్ మన క్రమ విచలనం స్టాండర్డ్ డీవియేషన్ సంబంధించి. దీని మీద మనకు బిట్లు పడడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్స్ కనుక గతంలో చూస్తే చూడండి ఇక్కడ. సో చూడండి క్వశ్చన్స్ ఎలా పడుతున్నాయి దీని మీద. సో ఇక్కడ మనకు కొన్ని అంశాల క్రమ విచలనము 20, కొన్ని అంశాల క్రమ విచలనం ఎంత అంట? 20. సో ప్రతి అంశానికి 5 కలుపగా వచ్చే నూతన అంశాల క్రమ విచలనము ఎంత అంటుండు. సో ఇప్పుడే మనం చెప్పుకున్నాము. ఇక్కడ ఏమంటుండే, కొన్ని అంశాల క్రమ విచలనం ఎంత? 20 అంట. ప్రతి దానికి 5 కలిపితే అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాము. సో ఇక్కడ మనకు కొన్ని అంశాల యొక్క క్రమ విచలనము సిగ్మా అయితే ప్రతి అంశానికి కలిపినా తీసివేసిన ఒక స్థిర సంఖ్య చేత so there is no change in okay standard deviation. కాబట్టి సో మనకు రిజల్టెంట్ సిగ్మా కూడా ఏమవుతుంది మనకు 20 అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. Yes correct. ఇది ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో కొన్ని అంశాల క్రమ విచలనము అంటే స్టాండర్డ్ డీవియేషను క్రమ విచలనము 17. 17. ప్రతి అంశము నుండి రెండును తీసివేయగా వచ్చే నూతన అంశాల క్రమ విచలనము ఎంత అంటుండు. ఇప్పుడే మనం చెప్పుకున్నాము. సో కొన్ని అంశాల క్రమ విచలనం ఎంత? 17 అంట. సో ప్రతి అంశానికి ఏం చేసిన రెండు తీసివేసినా కలిపినా there is no change in క్రమ విచలనం. అంటే మనకి ఏమవుతుంది చెప్పండి? సో మనకు క్రమ విచలనం ఏమవుతుంది? నూతన క్రమ విచలనం కూడా ఎంత అవుతుంది మనకు 17. ఎందుకు? మనకు ప్లస్ చేసినా మైనస్ చేసినా నో చేంజ్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కాన్సెప్ట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. సో కొన్ని అంశాల క్రమ విచలనము, కొన్ని అంశాల క్రమ విచలనము, కొన్ని అంశాల క్రమ విచలనము డి డి ఈ అంశాలలో ప్రతి అంశాన్ని 3 రెట్లు చేస్తే వచ్చే నూతన అంశాల క్రమ విచలనము ఎంత అంటుండు. ఇప్పుడు చూడు, గతంలో మనం ఏం చేసాము? యాడ్ చేసాం, మైనస్ చేసినప్పుడు నో చేంజ్. ఇప్పుడు ఏమంటున్నాడంటే సో మనకు కొన్ని అంశాల క్రమ విచలనం ఎంత అంటే డి అంట. సో ప్రతి అంశానికి ఏం చేసాడు? 3 రెట్లు చేశాడంట. అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఇది కూడా ఏమవుతుంది? 3 రెట్లు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని రెట్లు అవుతుంది? సో 3 రెట్లు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు గుణించినా భాగించినా అదేవిధంగా మనం క్రమ విచలనం మారుతుందని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. ఇంత 3 రెట్లు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది కూడా ఏమవుతుంది? 3D 3 రెట్లు అవుతుంది గుర్తుపెట్టు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, సో కొన్ని అంశాల క్రమ విచలనము వై ఈ అంశాలలో ప్రతి అంశాన్ని 3తో భాగించగా, సో గుణించగా భాగించగా వచ్చే నూతన అంశాల క్రమ విచలనము. చూడు ఇక్కడ మనకేమంటుండు, సో కొన్ని అంశాల సో క్రమ విచలనం ఎంత అంట, వై అంట. అయితే ప్రతి అంశాన్ని ఏం చేశాడు, 3 చేత భాగించాడు కాబట్టి సో మనకు రిజల్టెంట్ కూడా ఏమవుతుంది సో ఏమవుతుందంటే సో y/3 అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో క్రమ విచలనం కనుగొనేటప్పుడు ప్రతి అంశానికి కలిపినా తీసివేసినా నో చేంజ్ అని గుర్తుపెట్టుకోవాలి. సో మనకు ప్రతి అంశానికి సో గుణించిన అదేవిధంగా భాగించిన అదేవిధంగా మనకు రిజల్టెంట్ ఒక క్రమ విచలనం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో ఇది సింపుల్గా ఇది ఒక డిఫరెంట్ చూడండి. నెక్స్ట్ కొన్ని అంశాల క్రమ విచలనము ఎక్స్ ఈ అంశాలలో ప్రతి అంశాన్ని 2తో గుణించగా వచ్చే నూతన అంశాల విస్తృతి ఎంత అంటుండు. సో ఇక్కడ మనకు విస్తృతి అడుగుతున్నాడు అండి. ఇప్పుడు చూస్తే మనకి ఇక్కడ కొన్ని అంశాల సో క్రమ విచలనం ఇచ్చాడు. సో ప్రతి అంశాన్ని ఏం చేశాడంటే 2 చేత భాగిస్తే సో నెక్స్ట్ నూతనది ఏమవుతుంది 2x అవుతుంది. సో ఇప్పుడు మనకు ఇక్కడ సో మనకు విస్తృతి, సో విస్తృతి అంటే మనకు స్టాండర్డ్ డీవియేషన్ స్క్వేర్గా. సో అప్పుడు మనకేమవుతుంది 2x square అంటే మనకేమవుతుంది 4x square. అంటే ఇప్పుడు చూస్తే ఈ సందర్భంలో అంటే ఫస్ట్ సందర్భంలో మనకు సో ఫస్ట్ సందర్భంలో విస్తృతి ఏమవుతుంది అంటే సో కొన్ని అంశాల క్రమ విచలనం x అయినప్పుడు విస్తృతి ఏమవుతుంది మనకు x square అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే సో నెక్స్ట్ ఏమవుతుంది రెండో సందర్భంలో ఏమవుతుందంటే ప్రతి అంశం 2తో గుణిస్తే మనకు సో 2తో గుణిస్తే మనకు ఇక్కడ క్రమ విచలనం ఏమవుతుంది? 2x అవుతుంది. సో మనకు అప్పుడు విస్తృతి ఏమవుతుంది? 2x square అంటే మనకేమవుతుంది? 4x square. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఎన్ని రెట్లు అవుతుంది? 4 రెట్లు అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గతంలో బిట్ అడగడం జరిగింది. అంటే మనకి ఇక్కడ కొన్ని అంశాలకు సంబంధించిన క్రమ విచలనం ఎంత అంట? ఎక్స్ అంట. ఈ అంశాల్లో ప్రతి అంశాన్ని 2 చేత గుణించగా వచ్చే నూతన విస్తృతి ఎంత అంటుండు. సో విస్తృతి రావాలంటే మనం ఏం చేయాలి? క్రమ విచలనాన్ని స్క్వేర్ చేస్తే మనకేమో విస్తృతి గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో ప్రాథమికంగా మనకు సో విస్తృతి ప్రాథమికంగా మనకు సో క్రమ విచలనం ఎంత ఉంది? ఎక్స్ ఉంది. సో అప్పుడు మనకేమవుతుంది? విస్తృతి ఎక్స్ స్క్వేర్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది ఏమవుతుందంటే ప్రతి అంశాన్ని డబుల్ చేసాడు, ప్రతి అంశాన్ని 2 చేత గుణించాడు కాబట్టి సో రెండవ సందర్భంలో మనకేముంది? 2x అవుతుంది. అప్పుడు మనకు దీని విస్తృతి ఎంత అవుతుంది? 2x square కాబట్టి 4x square అవుతుంది. అంటే ఎన్ని రెట్లు అవుతుందంటే 4 రెట్లు అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ గాను మనం గమనించినట్లయితే నెక్స్ట్ మనం ఇంకొకటి ఇంపార్టెంట్ నోట్ మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో మనకు స్టాటిస్టిక్స్లో సో మనం ఇప్పుడు కనుక ఏం చూసాం మనము? సో ఇక్కడ మనకు వేటి వేటికి మధ్య రిలేషన్ చూస్తామంటే మనకు ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో చతుర్థాంశ విచలనము, సో దీన్ని మనం ఏమంటాం? సో క్వాడ్రిలేటరల్ డీవియేషన్ అంటాం. అదేవిధంగా మనకు మీను డీవియేషన్, సో మీను డీవియేషన్ అంటాం. సో దీన్ని మనం ఏమంటే మధ్యమ విచలనం. సో ఇవన్నీ మనం చూసాం, మధ్యమ విచలనం. సో దీన్ని మనం బ్రాకెట్లో ఏమంటే ఎండి అంటాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు స్టాండర్డ్ డీవియేషన్ అంటే మనకేంది? క్రమ విచలనము, లేదా దీన్నే ప్రామాణిక విచలనం అంటాం. సో ప్రామాణిక విచలనం దీన్ని ఏమంటామంటే ఓకే SD అంటాం. సో ఈ మూడింటి రిలేషన్ ఇంపార్టెంట్. ఎలాగైతే మనకు మీడియను, మోడు, అదేవిధంగా సో మీనికి ఎలా ఉందో సేమ్ ఈ మూడింటికి కూడా ఒక రిలేషన్ ఉంది. ఆ రిలేషన్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో important. So 6 QD equals to 5 MD equals to 4 SD. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకు రిలేషన్. అంటే మనకి ఇక్కడ ఇది దేనికి రిలేషన్ అంటే చతుర్థాంశ విచలనానికి, అదేవిధంగా మధ్యమ విచలనానికి, అదేవిధంగా ఓకే స్టాండర్డ్ డీవియేషన్ మధ్య రిలేషన్షిప్ మనకి ఇది. సో దీన్ని బట్టి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో బిట్ రావడానికి కూడా అవకాశం ఉంది. అందులో భాగంగా మనం ఒక రెండు క్వశ్చన్స్ చూద్దాం, మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో మనకు 6 5 4 ఈజీ గుర్తుపెట్టుకోవచ్చండి. 6 5 4 అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ క్వశ్చన్ చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక దత్తాంశం యొక్క చతుర్థాంశ విచలనము 16 అయితే ఆ దత్తాంశం యొక్క క్రమ విచలనం ఎంత?
సో క్రమ విచలనం ఎంత అని అడుగుతుంది. ఇక్కడ మనకు సో ఇక్కడ ఇప్పుడు దేని దేనికి రిలేషన్ అంటే దాని మీనింగ్ ఏంటంటే 6 QD equals to మనకేంది 4 SD standard deviation. So మనకు 6 ఇంటూ సో మనకు ఈ చతుర్థాంశం ఎంత ఇచ్చాడు మనకు, సో మనకు 16 ఇచ్చాడు కాబట్టి 4 ఇంటూ SD అవుతుంది. సో నెక్స్ట్ ఏమవుతుంది 4 4 అంటే మనకు SD ఏమవుతుంది 24 అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా important. So like that. So ఈ మోడల్ మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది. అంటే మనకి ఇక్కడ మనకు సో ఇక్కడ చతుర్థాంశ విచలనకు, అదేవిధంగా మధ్యమ విచలనకు, అదేవిధంగా క్రమ విచలనకు మధ్య రిలేషన్షిప్ నుంచి మనకు బిట్లు పడడానికి అవకాశం ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూసి మనము సో ఈ వీడియోను మనం కంప్లీట్ చేద్దాం. సో నెక్స్ట్ మోడల్ ఏంటంటే ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్, ఒక దత్తాంశం యొక్క మధ్యమ విచలనము 12 అయితే ఆ దత్తాంశం యొక్క చతుర్థాంశక విచలనం ఎంత? ఇప్పుడు మనకు మధ్యమ విచలనానికి అదేవిధంగా చతుర్థాంశ విచలనానికి మనకు రిలేషన్. సో ఎంత మనకు, సో 6 QD equals to 5 MD. వాడు ఏమడుగుతున్నాడు, సో QD అడుగుతున్నాడు. సో అప్పుడు మనకు QD ఏమవుతుంది, సో మనకు 5 మీన్ డీవియేషన్ బై 6, మనకు 5 ఇంటూ మీన్ డీవియేషన్ ఎంత ఇచ్చాడు, 12 ఇచ్చాడు బై 6. సో మనకేమవుతుంది QD equals ఏమవుతుందంటే 10 అవుతుంది. QD equals ఎంత అండి 10. ఇది సో మనకు స్టాటిస్టిక్స్కి సంబంధించి మరికొన్ని ముఖ్యమైనటువంటి మోడల్స్ ఇంతటితోటి మనకు సో మ్యాక్సిమంలో మ్యాక్సిమంగా స్టాటిస్టిక్స్ను మనము కంప్లీట్ చేయడం జరిగింది. ఒకవేళ మనకు డిఫరెంట్ మోడల్స్ ఉంటే మనకు వచ్చే వీడియోలలో మనం చూద్దాం. ఇంతటితోటి మనకు సో మనకున్న general studies and mental ability భాగంగా మనకు సాంఖ్యక శాస్త్రం గురించి మనం పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ గురించి మనము మరొక టాపిక్ గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చర్చించుకుందాం. Thank you.